నమస్తే అండి, మాది డిజిటల్ మహిళా కమ్యూనిటీ. మేము ఒక 14,000 మంది సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఉన్న కమ్యూనిటీ అండి. అయితే ఇప్పటివరకు ఆన్లైన్లో మటుకే మా స్కిల్స్ని ఎలా నేర్చుకోవాలి, వాటిని ఎలా ప్రజెంట్ చేసుకోవాలి, క్యాన్వా ఎలా చేయాలి, ఏఐ ఎలా చేయాలి అని నేర్చుకున్నాం. కానీ ఇప్పుడు ఆఫ్లైన్లోకి వచ్చి ఇలా ఎక్స్పోజ్ పెడుతున్నామండి. ఇలా వచ్చి పెట్టడానికి కూడా మేము డిజిటల్ మహిళా సంఘం అని చెప్పి ఫామ్ అయ్యామండి. ప్రతి ఊర్లోనే ఉందండి డిజిటల్ మహిళా సంఘం. రాజమండ్రి, వైజాగ్, విజయవాడ, hyderabad, ఏలూరు, భీమవరం ఇలాంటి ఊర్లో కూడా ఉందండి. అండ్ ఇవే కాకుండా వేరే స్టేట్స్ లైక్ చెన్నై, బెంగళూరు, పూణే ఇలాంటి చోట్ల కూడా ఉందండి. ఈ సంఘాల్లో ఏంటంటే ప్యూర్గా హౌస్ వైఫ్స్ అండి వీళ్ళు. ఇప్పటివరకు ఏమీ తెలియకుండా బయట నాలెడ్జ్ అనేది లేకుండా వీళ్ళు ఈ సంఘాల్లో జాయిన్ అయ్యి అసలు బిజినెస్ ఎలా చేయాలనేది నేర్చుకొని, ఒక స్టాల్ ఎలా పెట్టాలి నేర్చుకొని, ఇలా వాళ్ళకి వాళ్ళగా వచ్చి స్టాల్స్ పెట్టారండి. అంటే ఒక స్టార్టప్స్ అనుకోండి, చిన్నగా స్టార్ట్ అయ్యి ఇప్పుడు పెద్దగా ఎదగాలని చెప్పి బయటకు వచ్చారు. మమ్మల్ని ఇలా చేసింది మా ఫౌండర్ అండి, డాక్టర్ ఆశ్లేష ఎదుల మేడం. మేడం స్టార్ట్ చేశారండి డిజిటల్ మహిళ అండ్ మిత్రవాసిని అండ్ డిజిటల్ మహిళా సంఘాలని కూడా. ఈ డిజిటల్ మహిళా సంఘం రాజమండ్రి రైజింగ్ స్టార్స్ అండి. దాని యొక్క అధిష్టానం వీళ్ళే, president, secretary, treasurer, growth officer and training officer. ఇక్కడ రాజమండ్రి ఈ ఎక్స్పో పెట్టడానికి కారణం ఈ అధిష్టానేనండి. వీళ్ళ కష్టం, నిన్నంతా కష్టపడి ఎక్స్పో సెట్ చేసి అందరినీ పిలిచి టేబుల్ సెటప్ ఇవన్నీ చేశారండి. ఇప్పుడు మీరు చూస్తే ఇప్పుడే ఒక గంట అయిందని మనం స్టార్ట్ అయ్యి, కానీ ఆల్రెడీ 50 మంది దాకా విజిటర్స్ వచ్చారండి. సో మీ సపోర్ట్ అంతా మాకు కావాలి. ఇంకా మళ్ళీ మళ్ళీ బజార్లు ఇంకా కండక్ట్ చేయాలి ప్రతి నెలా పెడుతూ. ఆ ప్రమోషన్కి మీరు అందరూ మాతో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
నా పేరు గోరు జాగృతి భాను. నేను డిజిటల్ మహిళలో కమ్యూనిటీలో జాయిన్ అయ్యానండి. నేను ఇందులో జాయిన్ అయిన తర్వాత ప్రీ మ్యారిటల్ కోచ్గా నేను ఇప్పుడు వర్క్ చేస్తున్నాను. నిజంగా నేను ఇంతకు ముందు అయితే ఇంట్లో అయితే ఖాళీగా ఉండేదాన్నేనండి. కాకపోతే ఈ డిజిటల్ మహిళలో జాయిన్ అయిన తర్వాత నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలని నేను ప్రీ మ్యారిటల్ కోచ్గా నేను ఇప్పుడు ట్రైనింగ్ అవుతున్నానండి. అలాగే పెళ్ళికి ముందు వాళ్ళకి నేను ట్రైన్ చేస్తున్నాను అనమాట, కౌన్సిలింగ్ అనేది పిల్లలకి అండ్ పేరెంట్స్కి కూడా. ఇక్కడ మేము అందరం కలిసి అంటే మా ఈ రాజమండ్రిలో సంఘంలో 70 మంది ఉన్నామండి. అందులో వచ్చేసి ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇంట్లో సొంతంగా చేసుకున్నవి ఆర్గానిక్గా చేస్తున్న ఫుడ్ అయి ఉండే ఫుడ్ అండ్ హెల్దీ ప్రొడక్ట్స్ అనేవి తయారు చేస్తున్నారండి. అలాగే బుక్ స్టాల్స్, అలాగే సారీస్, డ్రెస్సెస్, ఒక్కొక్కరు ఒక్కొక్క కేటగిరీ అండి. మా సంఘంలో జాయిన్ అయిన వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క కేటగిరీలో వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకుంటున్నారండి. మేము అందరం కూడా ఇంట్లో ఉండేవాళ్ళమే. కాకపోతే ఇప్పుడు మేడం గారి ఆధ్వర్యంలో, మేడం గారి సూచనలతో మేము ముందుకు వచ్చి మమ్మల్ని మేము ప్రొజెక్ట్ చేసుకుంటున్నామండి. Thank you so much Ashlesha ma'am. మేము అందరం కలిసి మీకు చాలా రుణపడి ఉన్నాం మ్యామ్. ఎందుకు అంటే మేము అందరం ఇంట్లో ఖాళీగా ఉండేవాళ్ళమే. అలాగే ఇప్పుడు అమౌంట్ ఎలా సంపాదించాలి ఏంటి అనేది మీరు నేర్పడం వల్ల మేము నేర్చుకుని ముందుకు వెళ్తున్నాం మ్యామ్. మేము ఇంకా ముందుకి వెళ్తాం మ్యామ్. మీరు మీ సహకారం మాకు ఎంతగానో అవసరం ma'am. Thank you so much.
నా పేరు గీతారాణి. మేము డిజిటల్ మహిళా సంఘం రైజింగ్ స్టార్స్ నుంచి అధిష్టానంలో ఉన్నాం. మేము మా డిజిటల్ మహిళా కమ్యూనిటీలో ఇప్పటికీ 14,000 మంది జాయిన్ అయ్యారు. మేము ఇక్కడ ఈరోజు స్టాల్స్ పెట్టుకుని మా మా ప్రోడక్ట్స్ అన్నీ కూడా home made products మేము సొంతంగా తయారు చేసుకుని మమ్మల్ని మేము ప్రూవ్ చేసుకోవడానికి ఇక్కడ స్టాల్స్లో అందరూ ఎగ్జిబిట్ చేస్తూ సేల్ చేసడానికి మేము ప్రయత్నిస్తున్నాం. మీ అందరి సపోర్టు మాకు ఉండాలి. అండ్ మేము ఇంట్లో ఉంటూ ఏమీ చేయకుండా ఉండేవాళ్ళం. ఒక 6 మంత్స్ బ్యాక్ వరకు మాకు ఏమీ తెలియదు. మేమందరం డిజిటల్ కోర్స్ నేర్చుకుని ఆశ్లేష మ్యామ్ మమ్మల్ని ఈ స్థితికి తీసుకుని వచ్చారు. మేము ఇంకా మంచిగా పురోగతిని పొందాలని ఆశిస్తున్నాం.
నా పేరు సింధుష అండి. నేను డిజిటల్ మహిళా సంఘం రాజమండ్రి రైజింగ్ స్టార్స్ ప్రెసిడెంట్గా చేస్తున్నాను. ఈరోజు ఈ స్టాల్స్ పెట్టి మేము ఇప్పటి వరకు ఖాళీగా ఇంట్లో ఉండి మా ప్యాషన్ ఏంటో కూడా మేము తెలుసుకొని స్టేజ్ నుంచి ఇప్పుడు మా ప్యాషన్ ఏంటో మేము తెలుసుకుని ఇంత సెటప్, ఈ స్టాల్స్ ఎప్పుడు మనం బయటకు వచ్చి ఎగ్జిబిషన్స్కి వెళ్ళి షాపింగ్ చేయటం తప్ప ఇదేమీ తెలియదు. అలాంటిది మేము ఈ స్టేజ్కి వచ్చి బయటకు వచ్చి మా అంతటి మేము ఇంత స్టాల్ సెటప్ చేసుకోగలిగాం. ఈరోజు చూస్తే ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ కానీ, క్లోత్స్ కానీ, కోచింగ్ కానీ ప్రతి కేటగిరీ మ్యాక్సిమం ఉంది. ఇంకా వేరే కేటగిరీ ఏమైతే లేవో అవి కూడా మేము welcome అండి, వాళ్ళు రావచ్చు మా సంఘంలోకి. ఇంకా పెరిగే కొద్దీ, మన సంఘం పెరిగే కొద్దీ మనకి బాగా ప్లస్ అవుతుంది. అది బయట అందరికీ తెలుస్తుంది. ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే అదే కదా.
Sell to digital Mahila. Buy from
మాకు ఒక నినాదం ఉంది, బై ఫ్రమ్ డిజిటల్ మహిళ, సెల్ టు డిజిటల్ మహిళ అని ఒక నినాదం కూడా ఉంది మాకు. మేము మా కమ్యూనిటీలో 14,000 మెంబర్స్ ఉన్నారండి డిజిటల్ మహిళ కమ్యూనిటీలో. సంఘమ్స్లో వాళ్ళు ఎవరైనా డిజిటల్ మహిళ కమ్యూనిటీ వాళ్ళైనా కానీ ముందు మా కమ్యూనిటీలోనే మేము వెతుక్కుంటాం. మాకు ఏ ప్రోడక్ట్ కావాలన్నా మా దాంట్లో లేదు అంటే అప్పుడు మేము బయటకు వెళ్ళి తీసుకుంటాం. మా వాళ్ళకి మేమే హెల్ప్ చేస్తూ సపోర్ట్ చేస్తూ మేమంతా ఇలా కలిసి ఎదుగుతున్నామండి. Thank you.
Good morning everyone. నా పేరు మౌనిక, మాది సుభద్ర ఫార్మ్స్. మేము మా దగ్గర వెన్న, ఆర్గానిక్ ఎగ్స్ అండ్ నెయ్యి కూడా ఉంటుంది. అండ్ ఎప్పుడు ఎవరికన్నా ఎమర్జెన్సీగా జున్ను పాలు కావాలన్నా మేము డెలివరీ చేస్తాము. అండ్ కాంటాక్ట్ నెంబర్ వచ్చి 832808088098. ప్లీజ్ ఎవరికన్నా కావాలంటే కాంటాక్ట్ చేయండి.
నమస్తే అండి, నా పేరు హేమ, మాది తాడేపల్లిగూడెం, తాడేపల్లిగూడెం దగ్గర అల్లంపురం అండి. మాది హోమ్ ఫుడ్స్ అండి. కారం అవి ఇంటి దగ్గర చేసినవేనండి. నెక్స్ట్ మా దగ్గర పచ్చళ్ళు, వడియాలు, అప్పడాలోనండి, మిల్లెట్ స్నాక్స్ ఉంటాయండి. నా ఫోన్ నెంబర్ వచ్చి 9614441234 అండి.
స్నాక్స్ అంటే మిల్లెట్స్తోనండి, రాగి, కొర్ర, జొన్నతో చేసిన మురుకులు అవినండి. నెక్స్ట్ రేగుడియాలు, బెల్లం కొమ్ములు, గుళ్ళుతో చేసిన పకోడీ అండి.
అంటే కావాల్సిన వాళ్ళ ఆర్డర్ ఎలా ఇవ్వాలి?
ఫోన్ ద్వారానండి. నెంబర్ చెప్పమంటారా? 9614441234 అండి. హేమ హోమ్ ఫుడ్స్ అండి.
ఇంకేమున్నాయి ప్రోడక్ట్స్?
అప్పడాలండి, మజ్జిగలో మిరపకాయలు, ఉసిరి తొక్కండి, పండు మిర్చి.
ఇది ఎలా పెట్టారు రేటు?
కేజీ 240 అండి. ఇదైతే
కేజీ?
ప్యాకెట్ 200 అండి.
అంటే ఇవి కావాల్సిన వాళ్ళు ఎలా కాంటాక్ట్ చేయాలి? వాట్సాప్లో మెసేజ్ పెట్టాలా? మీకు మనీ ముందు పే చేయాలా? ఏంటి
వాట్సాప్లో మెసేజ్ పెడితే మేము పంపిస్తామండి. డిటిడిసి ద్వారా కానీ ఆర్టీసీ ద్వారా కానండి డోర్ డెలివరీ చేస్తాం.
సంస్థ పేరేంటి?
హేమ హోమ్ ఫుడ్స్ అండి.
నా పేరు జ్యోతి, మాది భీమవరం నుంచి వచ్చానండి. నేను భీమవరం పక్కన విశాఖ అండి మాది. మాది వచ్చి జ్యోతి ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అండి. ఇది మిల్లెట్స్తో చేసిన స్ప్రౌటింగ్ ప్రోటీన్ పౌడర్. ఇది లేడీస్కి కానీ ఉదయం ఇప్పుడున్న స్కూల్ టైమింగ్స్ని బట్టి పిల్లలు చాలా హడావిడిగా స్కూల్కి వెళ్ళటం, రోజంతా వాళ్ళ ఎనర్జీ లెవెల్స్ని కోల్పోవడం వల్ల వాళ్ళకి లైట్ వెయిట్ బ్రేక్ఫాస్ట్ లాగా ప్రిపరేషన్ చేశానండి. ఇదేమో పీరియడ్ సైక్లింగ్ కిట్ లడ్డు, 28 లడ్డూస్ వస్తాయండి. ఇవి
ఎలా తినాలమ్మా?
28 లడ్డూస్ వస్తాయండి. ఇది పీరియడ్ స్టార్టింగ్ రోజు నుంచి ఫస్ట్ డే నుంచి పంప్కిన్ సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్తో చేసిన నువ్వుల లడ్డు, ఫ్లాక్స్ సీడ్స్తో చేసిన లడ్డు అండి. ఇది ఫస్ట్ డే నుంచి 14 డేస్ వరకు తీసుకోవాలి. ఇదేమో నువ్వులు, సన్ఫ్లవర్ సీడ్స్ 15 డేస్ నుంచి 28 డేస్ వరకు తీసుకోవాలండి. మా ప్రోడక్ట్ కనుక మీకు నచ్చితే కనుక నా కాంటాక్ట్ నెంబర్ అండి 9491937234. Thank you.
నా పేరు తోలేటి దివ్యరేఖ అండి. నేను అమలాపురం నుంచి వచ్చాను. ఇక్కడ స్టాల్ పెట్టడానికి నాకు ఒక అద్భుతమైన అవకాశం డిజిటల్ మహిళ ద్వారా వచ్చిందండి. నేను ఐఎంసీ ప్రొడక్ట్స్ నేను డిస్ట్రిబ్యూటర్గా వర్క్ చేస్తున్నానండి. ఈ ప్రొడక్ట్స్ ప్రతి ఒక్కరికి కూడా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో మనకి అందుబాటు ధరల్లో దొరుకుతాయండి. అదేవిధంగా ఎఫ్ఎంసీజీ అంటే ఫాస్ట్ కన్జ్యూమర్ గూడ్స్, అంటే మన డైలీ రొటీన్ లైఫ్లో కావాల్సిన ప్రతి ప్రోడక్ట్ కూడా ఇక్కడ అవైలబుల్గా దొరుకుతుంది ఫ్రెండ్స్. నేను అమలాపురం నుంచి వచ్చానండి.
ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇది?
మా సీనియర్ అండి ఈయన లక్ష్మణరావు గారు. నేను ఐఎంసీలో వర్క్ చేస్తున్నానండి. అమలాపురం నుంచి వచ్చాను ఫ్రెండ్స్.
ఎప్పటి నుంచి చేస్తున్నారు?
నేను ఇందులో 2 ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నానండి. కానీ ప్రొడక్ట్స్ అన్నీ 100% న్యాచురల్స్ అండి. చాలా బాగున్నాయండి. Thank you అండి. Thank you.
My name is Padma అండి. మాది Kakinada. I'm from Kakinada. This is brass items, cookware, puja సామాగ్రి, ప్యూర్ బ్రాస్ ఐటమ్స్ అండి. ఇవన్నీ లేటెస్ట్ డిజైన్స్ అండి.
అమ్మా, మీ ఫోన్ నెంబరు, మిమ్మల్ని ఎలా contact చేయాలి?
Cookware, home decor. Phone number 8639466315.
అంటే ఆర్డర్ ఆన్లైన్లో పెట్టచ్చా? చెప్పమ్మా.
ఏంటి?
ఆర్డర్ కావాల్సిన వాళ్ళు ఆన్లైన్లో పెట్టచ్చా?
పెట్టచ్చండి. ఎవరికైనా కావాలంటే ఆన్లైన్ కూడా ఆర్డర్ వస్తుందండి.
హాయ్ అండి, my self ఎం రమాదేవి. ఇవన్నీ కూడా ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అండి. Vestige beauty sanitary napkins and beauty products అండి. నెక్స్ట్ ఇవన్నీ కూడా హోమ్ నీడ్స్ ప్రొడక్ట్స్ అండి. నెక్స్ట్ ఇవి కూడా హెల్త్ సప్లిమెంట్స్. ఇవన్నీ మనం యూజ్ చేయడం వల్ల బయట చూసుకుంటే ప్రతిదీ కెమికల్ ప్రొడక్ట్స్ అనేవి మనం యూజ్ చేస్తున్నాం. దానివల్ల మన హెల్త్ అనేది చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తున్నాం. కాబట్టి ఇవన్నీ ఆర్గానిక్ అండి. వెస్టేజ్ ప్రొడక్ట్స్ ఎవరికైనా కావాలనుకుంటే కాంటాక్ట్ అవ్వండి 9505933223.
మీ పేరు?
నా పేరు ఎం రమాదేవి అండి, Rajahmundry.
Myself Padma, I'm from Antarvedi, Amway organic products. దీంట్లో Persona soaps and Glister toothpaste, powders, talcums, amla hair oils, అలాగే health products, protein, vitamins, daily minerals, so many things అయితే ఉంటాయి. ఆమ్లా పెర్సోనా ఆయిల్ అయితే ఓన్లీ ఆమ్లా సీడ్స్తో అనేది తయారు చేస్తారు. పెర్సోనా సోప్స్లో అయితే గ్లిజరిన్, ఆల్మండ్స్ అనేవి ఉంటాయి. గ్లిస్టర్ టూత్పేస్ట్ అయితే మల్టీ క్లీనర్, మల్టీపర్పస్గా యూజ్ అవుతుంది. మన టీత్ ఎల్లో కలర్లో ఉన్నప్పుడు వైట్నింగ్ ఇస్తుంది. ఎలాంటి టీత్ పెయిన్ అయినా మనకి 15 డేస్లో రిమూవ్ అవుతుంది. మనకి టీత్ పెయిన్కి మంచి రిజల్ట్ని అయితే ఇస్తుంది గ్లిస్టర్ టూత్పేస్ట్. అలాగే ఎవరైనా వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి ఇది మంచి సప్లిమెంటేషన్ అండ్ డైట్ ప్లాన్ కూడా కోచెస్ ఇస్తారు మనకి. Thank you all. My contact number 6281507048. Amway organic products. ఎవరికైనా ఈ ప్రొడక్ట్స్ కావాలి అనుకుంటే నా కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళకి ఆర్డర్ అనేది పెట్టడం జరుగుతుంది. మళ్ళీ వాళ్ళకి కాస్ట్ ఎక్కువగా ఉంది అనుకుంటే మా దగ్గర ఉన్న ఐడీస్ మీద ఆర్డర్ పెట్టడం జరుగుతుంది. అప్పుడు కాస్ట్ అన్నది వాళ్ళకి రీజనబుల్గా వస్తుంది.
హాయ్ అండి, నా పేరు విజయ. మేము గొల్లల మామిడాడ నుంచి వచ్చామండి. మేము హోమ్ మేడ్ ఫుడ్ ప్రిపేర్ చేస్తామండి. మా దగ్గర హోమ్ మేడ్ ఫుడ్ మొత్తం అన్ని అరిసెలు, బెల్లం గవ్వలు, బెల్లం చిక్కీలు, స్వీట్స్ అండ్ హాట్స్ అన్నీ దొరుకుతాయండి మా దగ్గర. మా దగ్గర స్పెషల్ స్వీటు ఇమిర్తి అండి. ఇమిర్తి స్వీట్ చాలా స్పెషల్ అండి. ఇది మా ఊరికి చాలా స్పెషల్ అండి. ఇది
మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలంటే ఎలా?
మమ్మల్ని కాంటాక్ట్ చేయాలంటే సార్, మాది జేవిస్ ఫుడ్, జేవిస్ హోమ్ మేడ్ ట్రీట్స్ అని చెప్పేసి ఇన్స్టా పేజ్ ఉంటుందండి.
నెంబర్ చెప్పు.
7730088506 అని మా నెంబరు. ఈ నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి సార్.
వాట్సాప్ చేయండి.
ఓకే.
ఇంటర్నేషనల్ ఆర్డర్స్ కూడా చేస్తాం.
హాయ్ అండి, I'm Suma from Yanam. నేను ఆర్గానిక్ సోప్స్ చేస్తానండి. ఆయిల్స్తో, బటర్స్తో, అన్నిటితో కలిపి చేస్తాను.
ఇది మొత్తం ఇప్పుడు స్కిన్ క్యాన్సర్స్ ఎక్కువ వస్తున్నాయి కదండి. ఈ స్కిన్ క్యాన్సర్స్ కోసం ఆర్గానిక్ సోప్స్ అనేది తయారు చేయటం అవుతుంది. ఆయిల్స్ అండ్ బటర్స్తో మేము ఓన్గా మా ఇంట్లోనే తయారు చేయటం అవుతుంది.
ఇంకేమేం ప్రోడక్ట్, ఇంకేమేమి ఉన్నాయి మీ దగ్గర ప్రోడక్ట్?
మన దగ్గర ప్రొడక్ట్స్ సోప్స్లో రోజ్ సోప్ ఒకటి ఉంది, ముల్తానీ మట్టి ఒకటి, పింక్ క్లే ఒకటి ఉందండి, రైస్ సోప్ ఉంది, sandal soap, face washes, hand washes, brightening creams ఉన్నాయి, బాడీ లోషన్స్ ఉన్నాయండి, హెయిర్ సిరమ్స్ ఉన్నాయి, బేబీ బాడీ లోషన్స్ ఉన్నాయండి, ఆయిల్
ఇవి కావాల్సిన వాళ్ళు ఎలాగ మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలి?
సిరమ్స్ కూడా ఉన్నాయండి. మమ్మల్ని ఈ ప్రోడక్ట్ మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ త్రూ మీరు ఈ ఆర్డర్ చేయొచ్చండి.
నెంబర్?
9398799318 అండి. Thank you అండి.
పేరు కుమారి, మాది శ్రీ సాయి పవన్ ఫుడ్ ప్రొడక్ట్స్. దీంట్లో పికిల్స్, పౌడర్స్, స్నాక్స్ అన్నీ ఉంటాయండి. ఆర్డర్పై బూర్లు, గారెలు, బొబ్బట్లు అవి కూడా చేస్తాను. నా ఫోన్ నెంబర్ వచ్చి 9154134666 అండి. ఆన్లైన్, ఆఫ్లైన్ కూడా ఆర్డర్ కావాలంటే పంపిస్తానండి.
నమస్కారం అండి. మాది పల్లెతల్లి ఉత్పత్తులండి. మాది మాధవరాయుడుపాలెం గ్రామం, కడియం మండలం అండి. రాజమండ్రి దగ్గరలో ఉంటుందండి గ్రామం. మేము మా గ్రామంలో ఖాళీగా ఉండే మహిళలందరం కలిసి ఈ ఉత్పత్తులను తయారు చేస్తున్నామండి. మీరు ఉదయం ఉపయోగించే బ్రేక్ఫాస్ట్ దగ్గర నుంచి సాయంత్రం తినే చపాతీల వరకు అవసరమైన పిండిల్ని మేము మొలకలు చేసి అందిస్తున్నామండి. రాగుల్ని మొలకలు చేసి ఆ పిండి రవ్వ అందిస్తాం. సంకటిగా, జావగా, అంబలిగా మీరు ఉపయోగించుకోవచ్చు. గోధుమలను కూడా మేము మొలకలు చేసి అందిస్తామండి. వాటితో చపాతీలు కానీ, పుల్కాలు కానీ, మీరు స్నాక్స్ కానీ తయారు చేసుకోవచ్చండి. ఈ గోధుమల మొలకల వల్ల 1కి 10 రెట్లు శక్తి ఉంటుందండి. ఏదైనా మొలక వల్ల జీవ చైతన్య శక్తి ఉంటుందండి. మేము మీరు వంటల్లో ఉపయోగించే నూనెలను కూడా మేము సరఫరా చేస్తామండి. వేరుశనగ నూనె, నువ్వుల నూనె, కొబ్బరి నూనె. కొబ్బరి నూనె కూడా మీరు వంటకు ఉపయోగించుకోవచ్చండి. అంత స్వచ్ఛంగా మంచినీళ్ళలా ఉంటుందండి మేము ఇచ్చే కొబ్బరి నూనె. మా సంస్థలో తయారైన కొబ్బరి నూనె అండి ఇది. మంచినీళ్ళలాగే ఉంటుంది. మీరు తాగడానికి, తినడానికి ఉపయోగించుకోవచ్చు దీన్ని. ఈ కొబ్బరి నూనెతో పాటు మేము తల నూనె కూడా తయారు చేస్తామండి. 9 రకాల ఔషధ పత్రాలు వేస్తామండి. అందులో మందార, ఉసిరి, కరక్కాయ ఇలాంటివన్నీ వేసి మేము నూనె తయారు చేస్తామండి. అది సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. జుట్టు ఊడిపోకుండా ఉంటుంది, త్వరగా మెరిసిపోకుండా ఉంటుందండి జుట్టు. తల నూనెలు కూడా మేము తయారు చేసి మేము ఇస్తామండి. పిండి వంటలు మీరు ఏ స్నాక్స్ కావాలనుకుంటే ఆ స్నాక్స్ మేము తయారు చేసి అందివ్వగలుగుతామండి.
మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ చేయాలి?
మమ్మల్ని మీరు సంప్రదించాలంటే మా ఫోన్ నెంబర్ మీకు తెలియజేస్తున్నాను. 9030979444 అండి. ఈ నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ చేస్తే మా మెనూ మీకు పంపిస్తామండి. మీరు వాట్సాప్ ద్వారా మీ ఆర్డర్ మాకు తెలియజేయండి. డిటిడిసి ద్వారా మీకు డోర్ డెలివరీ పంపిస్తామండి. మా సంస్థలో టైలరింగ్ కూడా చేస్తామండి. వీళ్ళు హ్యాండ్ ఎంబ్రాయిడరీ కానీ, మిషన్ ఎంబ్రాయిడరీ కానీ, లాంగ్ ఫ్రాక్స్ కానీ, లెహంగాలు కానీ, బ్లౌజెస్ కానీ, పెయింటింగ్ కానీ మీకు ఏం కావాలంటే అవి చేసి మా టీం అందిస్తారండి. రాజమండ్రి లోకల్లో ఉన్న వాళ్ళు సంప్రదించవచ్చండి. ఫోన్ నెంబర్ తెలియజేస్తున్నాం మీకు. ఈ నెంబర్ని సంప్రదిస్తే మీకు స్టిచ్చింగ్ చేసిస్తారు సకాలంలో. మీ నెంబర్ చెప్తాను.
9966346472. Rajahmundry లోకల్లో ఎవరైనా స్నాక్స్ కావాలనుకున్నా ఈ నెంబర్కి సంప్రదించండి. మీరు బై హ్యాండ్ తీసుకోవచ్చు, లేదంటే మీకు పార్సిల్ పంపిస్తాము. శాంతి చెప్పమ్మని నెంబరు.
9502218433. ఈ నెంబర్కి కాల్ చేస్తే స్నాక్స్ ఏదైనా సరే మీకు అందిస్తుంది.
పల్లెటూరులో ఉండే తల్లులు, ఖాళీగా ఉండే తల్లులందరూ కష్టపడి సంపాదించాలన్న ఆశ ఉన్న వాళ్ళందరూ మా సంస్థలో మెంబర్లేనండి. మీకు ఎవరికి ఏం కావాలనుకున్నా మీ అమ్మలాగా అమ్మమ్మలాగా చేసి మేము పెడతామండి. ఇంటి రుచుల్ని అద్భుతంగా అమృతంలా తయారు చేసి మీకు పంపిస్తాం. మీరు ఆర్డర్ చేసుకోవడమే మీ తరువాయి. ధన్యవాదాలండి మీకు.
నా పేరు అరుణ అండి. నేను కొయ్యలగూడెం నుంచి వచ్చాను. నేను Hershey's Nutribite organic millet laddoos and snacks తయారు చేస్తానండి. నేను ఆన్లైన్ నా ఫోన్ నెంబర్ వచ్చి 9494513246. మేము ఆర్డర్ ఇస్తే కనుక నేను అప్పటికప్పుడే తయారు చేసి మేము ఇస్తామండి.
ఏమేమి ఇస్తారమ్మా? ఏమేమి ఉన్నాయి మన దగ్గర ప్రోడక్ట్?
మన దగ్గర రాగి డ్రై ఫ్రూట్ లడ్డు, జొన్న లడ్డు, మిల్లెట్ కోడో మిల్లెట్ లడ్డు, లిటిల్ మిల్లెట్ లడ్డు, కొర్రల లడ్డు, ఆల్ మిక్స్డ్ మిల్లెట్ లడ్డు. అలా స్నాక్స్లో జొన్న మురుకులు, రాగి బూందీ అన్నీ చేస్తామండి. జొన్న చెక్కలు, ఊదలతో చెక్కలు
ఆర్డర్ పెట్టుకోవాలి. ఆర్డర్ పెట్టుకోవాలి.
ఆర్డర్ మీదే చేస్తామండి మేము.
ఎన్ని రోజుల్లో ఆర్డర్ పెట్టి ముందు?
మీరు ఆర్డర్ పే చేసుకున్న 3 డేస్లో మీ దగ్గరకు వచ్చేస్తాయండి.
నా పేరు అంజనా. నేను దేవరపల్లి నుంచి వచ్చాను. నేను Dreamy Delights home made chocolates, cookies and cakes కూడా ప్రిపేర్ చేస్తాను. ఇవి పిల్లలకి చాలా హెల్తీగా ఉంటాయి. నేను షుగర్ యూస్ చేయను, మైదా యూస్ చేయను. అన్నీ హెల్తీగా యూస్ చేసి కిడ్స్కి ఎంత మంచిదో అదే ఫుడ్ ప్రిపేర్ చేసి ఇస్తాను. నేను దేవరపల్లి నుంచి. ఎవరికైనా ఆర్డర్ కావాలంటే 9100707403 నెంబర్కి కాల్ చేయండి. మీరు ఆర్డర్ ఇచ్చిన 2-3 డేస్కి నేను డెలివరీ చేయగలను. Thank you so much.
Cover చేసేస్తున్న పేర్లండి.
Hello, myself Vasanthi. I'm from digital Mahila. మేము ఈ డిజిటల్ మహిళా సంఘం ద్వారా మేము ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అనేది పెట్టడం జరిగింది. మనకి ఇందులో మిల్లెట్స్ అన్నీ ఉంటాయండి. మనకి ఇందులో వచ్చేసేసి చోళ్ళు, గంట్లు, కొర్రలు, సాములు, ఊదలు, అండుకొర్రలు. అంటే ప్రజెంట్ ఉన్న లైఫ్లోని ఎవరు కూడా ఈ మిల్లెట్స్ అనేది ఎవరు తీసుకోవట్లేదు. సో కాబట్టి మనం ఇందులో ఆటగా ప్రిపేర్ చేసాము. మనం చపాతీలో మిక్స్ చేసుకోవచ్చు, రవ్వ దోశ కింద వేసుకోవచ్చు. నెక్స్ట్ మనం రాగి జావ కింద కూడా ఇది తీసుకోవచ్చు. ప్రజెంట్ ఉన్న హెల్త్ ప్రాబ్లమ్స్కి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. షుగర్ పేషెంట్స్ కూడా ఇది ఎక్సలెంట్గా వాడచ్చు. రిజల్ట్ కూడా చాలా బాగా వస్తుంది. సో ఎవరికైనా ఈ ప్రోడక్ట్ కావాలనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. నా నెంబర్ వచ్చేసి 9550389223. I'm from Gokavaram. Thank you.
దేనికి పని చేస్తుంది?
ఇది నల్లేరు కారపొడి అండి.
మీరు మాట్లాడుతున్నప్పుడు ఇవన్నీ ఎంతమంది మహిళలు మీరు అందరూ పనిచేస్తారు? ఏముంది వెనకాల బ్యానర్ ఏం లేదు మీకు, అది మీదేనా?
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.